మనిషి మనస్సు మాలిన్యం. మనిషి తన మనసు మలిచినట్లే ఉంటాడు. ధర్మమార్గవర్తనంలో తొలి అడుగు మంచిని అలవరుచుకోవడానికి మనసు పొందే శిక్షణే. బౌద్ధ జీవిత విధానంలో ఇది ప్రబోధం. ప్రతి విషయంలోనూ ప్రాథమికమైనది మనస్సు. మనస్సు సర్వోన్నతమైనది. బండిలాగే ఎద్దు గిట్టల్ని చక్రం వెంబడించినట్లుగా మనిషి చెప్పిన చెడు విషయాలు, చేసిన చెడు పనులు తనను ఎప్పుడూ వెన్నంటి సాగుతాయి. మనిషి నీతిగా మాట్లాడడం గాని ప్రవర్తించడం గాని చేస్తే సంతోషం అతని వెన్నంటి ఉంటుంది, అతని నీడలాగా. ఈ చంచలమైన అస్థిరమైన మనస్సుకు దారి చూపడం, సంరక్షించడం కష్టతరం. బాణాన్ని సూటిగా చెక్కినట్లు వివేకవంతుడు బుద్ధిని చక్కగా మలుచుకుంటారు. నీటిలో నుంచి చేపను వెలుపల నేల మీద వేసినప్పుడు అది ఏ విధంగా గిలగిలా కొట్టుకుంటుందో, మరని వల నుండి వెలుపలికి వచ్చిన మనస్సు కూడా అదే విధంగా గిలగిలా కొట్టుకుంటుంది. మనస్సు అస్థిరమైనది. దాన్ని అదుపు చేయడం కష్టం. ఇది ఎల్లవేళలా సుఖాన్ని అన్వేషిస్తూ ఉంటుంది. ఈ మనస్సును జయించడంలోనే మంచి ఉంది. మనస్సును జయించడంలోనే సంతోషం ఉంది. నిన్ను నీవే ఒక ద్వీపంలా చేసుకొని కృషి చెయ్యి. నీలోని కల్మషాల్ని గాలిలో కొట్టుకుపోతాయి. అపరాధం నుండి దూరంగా దివ్య సుఖాలందుకోగలిగే శ్రేష్ఠులలో నీవు ఒకడివి కాగలవు. కంసాలి వెండికి పట్టిన మాలిన్యాన్ని వదలగొట్టినట్లుగా వివేకవంతుడు తనలోని కల్మషాన్ని ఒకదాని వెంట మరొకటి కొద్ది కొద్దిగా ఎప్పటికప్పుడు వదిలించుకుంటాడు. ఇనుముకు పట్టిన తుప్పు ఇనుమును నాశనం చేసినట్లు పాపిని ఆవరించిన పాపాలు పాప మార్గానికి ఈడుస్తాయి. అన్ని కళంకాలలోకి అజ్ఞానమే గొప్ప కళంకం. ఓ మనుషులారా, మీలోని కళంకాల్ని తుడిచివేసి నిష్కళంకులుగా కండి. సిగ్గుమాలినవాడు, ఇతరుల్ని అవమానించేవాడు, కీడు చేసేవాడు, మొహమాటం లేనివాడు, దౌర్భాగ్యుడు జీవించడం సులభం. నిష్కల్మషుడు, నిరాసక్తుడు, నిదానస్థుడు, విఘ్నుడు అయిన వినయశీలికి జీవితం ఇబ్బందికరంగానే ఉంటుంది. పరుని భార్యతో వ్యభిచారం చేసేవాడు, ప్రపంచంలో తనకివ్వని దాన్ని తీసుకునేవాడు, అసత్యమాడేవాడు, జీవుల్ని నాశనం చేసేవాడు, మద్యపానం సేవించేవాడు ఈ ప్రపంచంలో తన గోతిని తానే తవ్వుకుంటాడు. ఓ మనిషి, అదుపులేని వారు చాలా హీనస్థితికి చేరుకుంటారని తెలుసుకో. కాబట్టి అత్యాశ, దుర్వ్యసనం నీకు చిరకాలం దుఃఖాన్ని కలిగించకుండా జాగ్రత్త వహించు. ఈ లోకం దాని చిత్తం వచ్చినట్లు, గురి కుదిరినట్లు మనుషులకు సంపద కట్టబెడుతుంది. ఇతరులకు లభించే ఆహార పానీయాదులపై అసూయ పడితే మనిషికి పగలు రాత్రి ఉండదు. అలాంటి భావాలకు మొదటి నుండి అవకాశం ఇవ్వని వారికి పగలు రాత్రి శాంతి లభిస్తుంది. విషయవాంఛను మించిన అగ్ని లేదు, అత్యాశను మించిన వరద లేదు.
ఎదుటివాళ్ల తప్పులు కనుగొనడం సులభం. తనలోని తప్పుల్ని కనుగొనడమే కష్టం. మనిషి ఎదుటివాడి లోపాల్ని చక్కగా తూర్పారబట్టగలడు. కాని తన లోపాన్ని మాత్రం విస్మరిస్తుంటాడు, జూదంలో మోసగాడు పావుల్ని దాచినట్లు. ఇతరుల లోపాలు వెతుకుతూ ఎప్పుడూ జగడం కొని తెచ్చుకునే వాడిలో మనోవికారాలు వృద్ధి అవుతాయి. వాటి నాశనాన్ని ఎన్నడూ సాగించలేడు. చెడును దూరంగా ఉంచుకో, మంచిని పెంపొందించుకో. ఆలోచనలలో నిష్కల్మషాన్ని కడుక్కోమని బుద్ధుడు ప్రబోధించాడు.